ఇప్పుడు మామిడి తోటలల్లో, మనము ఫామ్ ఆయిల్ తోటలల్లో, మామూలు తోట మామూలు మల్టిపుల్ ఏదైనా తోటల్లో ఉంటే కలుపు ఇట్లా వచ్చేసినా కూడా మనకు స్టబుల్ మూవర్ వచ్చేసింది. ఇది దీంతో వర్క్ చేసామనుకోండి, ఒక ట్రాక్టర్ వర్క్ చేస్తుంది. ఇది ట్రాక్టర్ వర్క్ చేస్తుంది.
ఇది ఒక ట్రాక్టర్ వర్క్ చేస్తుంది. raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రియల్ షాద్నగర్ విజయనగర్ కాలనీలో ఇక్కడ kisankraft కంపెనీకి సంబంధించి వివిధ రకాలైన agriculture ఎక్విప్మెంట్స్ మనకి ఇక్కడ ఉన్నవి. ఇక్కడ మనకు ముందర చూసుకుంటే స్టేబుల్ సేవర్, తర్వాత పవర్ వీడర్స్ ఉన్నాయి, పోర్టబుల్ స్పేర్, తర్వాత స్పేర్స్ ఉన్నాయి. వాటితో పాటు మనకి ఇక్కడ గ్రాస్ కట్ చేసుకోవడానికి బ్రష్ కట్టర్స్ కూడా ఉన్నాయి. డైరీ ఫామ్ రైతులకి ఉపయోగపడేటివే కాకుండా మనకు agriculture పరంగా కూడా ఉపయోగపడే ఈ ఎక్విప్మెంట్స్ అనేవి మనకు శ్రీ గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రియల్లో kisankraft వారివి ఇక్కడ టోటల్గా వచ్చేసినాయి. వాటి గురించి ఏమున్నాయి, మరి వాటి రేటు ఎంత ఉంది, మరి వీటిని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనే విషయాలు మొత్తం మనము శ్రీనివాస్ గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
మన దగ్గర ఇప్పుడు కిసాన్ క్రాఫ్ట్కు సంబంధించి agriculture ఎక్విప్మెంట్స్ కొత్తగా వచ్చినాయని చెప్పారు. మెయిన్గా పవర్ వీడర్స్తో పాటు మిగతా చాలా రకాలు ఉన్నాయని చెప్పారు. ఇప్పుడు గ్రాస్ కట్ చేసుకోవడానికి బ్రష్ కట్టర్స్ కావచ్చు, kisankraft వారివి ఏమేమి ఉన్నాయి, దాంట్లో వారంటీ గ్యారంటీ ఏముంటుందో ఒకసారి క్లియర్గా చెప్పండి.
నమస్తే రైతన్నలకు. శ్రీ గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రియల్ షాద్నగర్ విజయనగర్ కాలనీ. ఇది వచ్చేసి మన దగ్గర kisankraft ఇప్పుడు మామిడి తోటలల్లా, మనము ఫామ్ ఆయిల్ తోటలల్లా, మామూలు తోట మామూలు మల్టిపుల్ ఏదైనా తోటల్లో ఉంటే కలుపు ఇట్లా వచ్చేసినా కూడా మనకు స్టబుల్ మూవర్ వచ్చేసింది. ఇది దీంతో వర్క్ చేసామనుకోండి, ఒక ట్రాక్టర్ వర్క్ చేస్తుంది. ఇది ట్రాక్టర్ వర్క్ చేస్తుంది.
ఇది ఒక ట్రాక్టర్ వర్క్ చేస్తుంది. ఓకే,
ఇది వచ్చేసి మనకు కింద లోపల బ్లేడ్లు ఉంటాయి. ఇగో ఇట్లా ఈ బ్లేడ్లతోన మొత్తం గడ్డి, ఎంత పెద్ద గడ్డి ఉన్నా, రెండు ఫీట్లు మూడు ఫీట్ల గడ్డి ఉన్నా మొత్తం కటింగ్ చేస్తుంది, నీట్గా చేసేస్తుంది.
కట్ చేసేస్తుంది, నీట్గా చేసేస్తుంది.
సేమ్ మట్టి ఇప్పుడు ఇట్లా మట్టి ఎట్లా ఉందో అట్లా మొత్తం వచ్చేస్తుంది. ఇంత గడ్డినైనా ఇట్లా లేవల్ చేసేస్తుంది. ఇది చాలా రైతులు ఏంటంటే brush cutter తీసుకెళ్ళి కటింగ్ చేస్తా, ట్రాక్టర్ పెట్టి కొడతా, ట్రాక్టర్ పోదు, మినీ ట్రాక్టర్ కావాలా, అలాంటి రైతులకు తోటలకు మంచి పర్ఫార్మెన్స్, మంచి వర్క్ ఉంది. మనకు three naught two C C thirty six hundred R P M seven H P power petrol engine.
అవును
ఇది ఇది వచ్చేసి మనకు అడ్జస్ట్మెంట్ బుల్ కూడా ఉంటుంది ముందల. ఇంత వెయిట్ ఉన్న మిషన్ ని మనము హ్యాండిల్ చేయడానికి పోతే కదలదు పొలంలో మట్టిలో పోయినాక.
అవును అవును అవును.
ఇది అడ్జస్ట్మెంట్ టైర్ మీదనే వస్తుంది, ప్లస్ వెనక కూడా టైర్ ఉంటుంది.
ఆహా, ఇక్కడ టైర్లు రెండు, అక్కడ ముందర రెండు.
ముందల రెండు టైర్లు, బ్యాక్ రెండు టైర్లు ఉంటాయి. ఇది మంచిగా మంచి డీల్ చేయడానికి వస్తుంది.
ఓకే,
ఇది మొత్తం పది సెంటీమీటర్ల నుంచి ముప్పై సెంటీమీటర్ల వరకు గ్రాస్ కట్ అయ్యి మంచిగా భూమి లెవెల్ చేసేస్తుంది.
గ్రాస్ కట్ అవుతుంది. ఓకే,
ఇది రాళ్ళు చిన్న చిన్న రాళ్ళు ఉన్నా మనం సూటబుల్గా మనం మల్టిపుల్గా చూసి వాడుకొని రన్నింగ్ చేయొచ్చు దీన్ని. అట్లా తోటలలో మెయిన్ ఇంపార్టెంట్ అన్నయ్య, ట్రాక్టర్ వెళ్ళదు.
ఓకే.
ఇది ఒక మినీ ట్రాక్టర్ అనుకోండి.
వరి గడ్డి కట్ చేసుకోవడానికి అట్లా ఏమన్నా వస్తుందా? దానికి ఏం రాదా?
వరిగడ్డి అంటే కింద చిన్న చిన్న కట్ అయిపోతాయి. హైట్ ఉన్న గడ్డిని కూడా స్టబుల్ చేసేస్తుంది, ఇత్తిత ముక్కలు చేసేస్తుంది
ఓకే ఓకే, అంటే మెయిన్గా ఇది కలుపు నివారణ యంత్రం ఇది.
యంత్రం. ఇది ఒక litre per hour, one litre one hour వస్తుంది అన్నయ్య. మ్యాన్ మన పవర్ ఎట్లా తీసుకెళ్తే అట్లా వెళ్తుంటుంది.
ఆహా, అంటే మనము ఉపయోగించే దాన్ని బట్టి ఉంటుంది, మనం ఉపయోగించే పవర్ని బట్టి.
అట్లా ఇప్పుడు మనం ఇట్లా డ్రైవింగ్ చేస్తాము, దీనికి మూడు గేర్లు ఉంటాయి. అంటే మామూలుగా స్పీడే ఉంటుంది.
ఓకే,
మూడు గేర్ల బండి అన్నప్పుడు మంచి స్పీడ్ ఉంది, ప్లస్ ఒక గేర్ రివర్స్ కూడా ఉంది.
అవును. ఓకే,
నాలుగు గేర్ల బండి ఇది, రివర్స్ కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
మళ్ళీ పట్టుకోవాలి, ఇంకొక raithu ఇద్దరు కావాలి, లేపి అక్కడ ఇక్కడ పెట్టాలనే పని లేదు దీంతోన. బ్యాక్ ఫ్రంట్ రెండు మూవ్ అవుతుంది, రెండు మూవ్.
రెండు మూవ్ అవుతుంది. దీనికి సంబంధించిన ప్రత్యేకతలు ఏమిటి అసలు?
వేరే బ్రాండ్లలో మామూలుగా ఇట్లా పవర్ వీడర్ లాగా ఇలాంటివి ఉన్నాయి. వేరే ఇంకొక దాంట్లో ఏముందంటే ఖాళీ బ్లేడ్ వస్తుంది, ఇట్లా మట్టి కలుపు కొట్టడానికి పోతే కట్ చుట్టుకుంటుంది.
ఓకే,
ఇందులో ఏంటంటే గడ్డిని కొడుతుంది. ఈ బ్లేడ్ స్పెషాలిటీ అది. ఇదంతోనే చాలా ఇంపార్టెంట్ అన్న. ఇరవై మంది కూలీల పని ఒకటే పని చేస్తుంది.
ఈ ఒక్క మిషన్ చేసేస్తుంది
ఒక్కరోజు ఇరవై మంది కూలీలు చేసే పని ఇది వన్ డేలో చేసిస్తుంది, మనకు పక్కా చేసిస్తుంది.
వన్ డే. అది ఖర్చు కూడా తక్కువ.
ఖర్చు తక్కువ. ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్. నీకు four five years ten year నీ దగ్గరనే ఉంటుంది. కూలి మనిషి టైంకి పోయి తోలుకరావాలి, టైంకి వదిలేయాలి, టైంకు డబ్బులు ఇవ్వాలి. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ నీ దగ్గర ఏ టైం ఏ గంట ఖాళీ ఉన్నా ఆ టైం పోయి వర్క్ చేసుకోవచ్చు.
హెవీ కూడా లేదు.
సింపుల్ మూవింగ్, నాలుగు టైర్లు ఉంటుంది, మనిషికి లోడ్ పడేది ఉండదు, గేర్ ఉంటుంది, ఫస్ట్ సెకండ్ మల్చింగ్. ఇదంతా మనం ఇట్లా న్యూట్రల్లో కూడా ఎట్లా అంటే అట్లా మూవ్మెంట్ చేసుకోవచ్చు. గేర్లో కూడా బండి ఆటోమేటిక్గా ఇదే లెవెల్ వెళ్తుంది. మీకు ఎంత మల్చింగ్ అంటే అంత ఆ లెవెల్ కూడా సెట్టింగ్ ఉంటుంది. ఇక్కడ సెట్టింగ్ కూడా ఉంటుంది, సెట్టింగ్ కూడా అప్ డౌన్ చేసుకోవచ్చు.
సెట్టింగ్ అప్ డౌన్ చేసుకోవచ్చు. మెయిన్ ఈ వీల్స్ కూడా చాలా బెటర్గా ఉన్నాయి.
హెవీగా ఉన్నాయి, హెవీగా ఉన్నాయి. ఇగో క్వాలిటీ కూడా చాలా హెవీ క్వాలిటీ. ఇగో ఇట్లా మీరు హైట్ ఎక్కువ తక్కువ కావాలి, ఇంకా ముందర కావాలంటే కూడా స్ట్రబుల్ చేసుకోవచ్చు. ఇగో ఇట్లా సెట్టింగ్, ఇగో ఇట్లా.
ఓకే ఓకే
ఇది ఇంకా లోపలికి వెళ్ళాలంటేనేమో లూజ్ టైట్ చేసుకోవాలి, తక్కువ రావాలంటే ఇట్లా బ్యాక్ చేయాలి దీన్ని.
ఓకే
ఇట్లా లెఫ్ట్కి తిప్పితే హైట్ తక్కువ వస్తుంది, రైట్కి తిప్పితే లోపలికి ఎక్కువ అవుతుంది భూమిలోకి.
ఓకే.
అడ్జస్ట్మెంటబుల్ కూడా ఉంది ఇందులో.
అడిషనల్గా అటాచ్మెంట్స్ ఏమైనా ఉన్నాయా దీనికి? ఇంకేం లేవా?
ఇంకా ఇది ఒకటే మూమెంట్ మల్చింగ్
మూమెంట్ ఒకటి మల్చింగ్, కానీ అటాచ్మెంట్స్ వస్తే ఏం లేవు.
అటాచ్మెంట్. ఇది వచ్చేసి A C I two twenty P అంటారు దీని మోడల్ వచ్చేసి. Seven H P two twelve C C three thousand six hundred R P M. ఇది దీనికి వచ్చేసి ఒకటి ఫస్ట్ గేర్, సెకండ్ గేర్, ఒకటి రివర్స్ గేర్, మూడు గేర్లతో ఉంటుంది ఈ బండి, మూడు గేర్లు.
దీనికి కూడా మూడు గేర్లు ఉంటాయి. ఇది కూడా సేమా లేకపోతే దాంట్లోనే?
ఈ దాంట్లోనే ఇది హెవీ క్వాలిటీ, ఇది హెవీ సెవెన్ హెచ్పిలోనే హెవీ క్వాలిటీ. ఇది వచ్చేసి మనకు థర్టీ సిక్స్ బ్లేడు, పదహారు పదహారు ముప్పై రెండు బ్లేడ్లు వస్తాయి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది విత్ హెయిర్. ఇది వచ్చేసి ఇగో ఈ షాఫ్ట్ కానీ గేర్ బాక్స్ కానీ చాలా హెవీ హెవీ డ్యూటీ.
ఓకే, అంటే మనము ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు మనకు బైక్లో ట్యూబ్లెస్ టైర్ ఎట్లనో అట్లా మనకు ఎయిర్లెస్ది.
ఇది ట్యూబ్లెస్ టైర్, ఇది ట్యూబ్ టైర్ అట్లా.
అంతే అంతే. ఓకే.
ఇది వచ్చేసి మోడలు మనకు త్రీ వన్ టూ పి. raithu ఇట్లా క్రాస్ చేయాలి, అప్ చేయాలి, డౌన్ చేయాలి, ఇలా అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఇట్లా ఇట్లా చేసుకోవచ్చు. ఇంకా డౌన్ కావాలంటే డౌన్ చేసుకోవచ్చు. దీనికి కూడా మూడు గేర్లు ఉంటాయి. ఇంకో ఇట్లా మూమెంట్ పొలానికి తీసుకెళ్ళేటప్పుడు ఈ టైర్ల మీద తీసుకెళ్తారు. వర్క్ చేసేటప్పుడు మనకు బ్లేడ్స్ వేసుకొని టైర్లు తీసేసి దాన్ని తీసుకొని వాడుకోవచ్చు.
అటాచ్మెంట్ చేసుకొని వెళ్ళాలి.
అట్లా. ఇది వచ్చేసి మనకు kisankraft బ్రాండ్లో స్టార్టింగ్ మోడల్ ఇది, స్టార్టింగ్లో హెవీ మోడల్ సెకండ్ ఇది.
ఆహా ఓకే.
ఇది వచ్చేసి మనకు seven H P thirty six hundred R P M. ఇది పెట్రోల్ నడుస్తుంది. ఇది రెండు గేర్లు, ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి ప్లస్ రివర్స్, మూడు గేర్లతో ఉంటుంది.
ఇది ఇదైనా మూడు గేర్లే.
దానికి కూడా మూడు గేర్లు, దీనికి కూడా మూడు గేర్లు.
ఓకే
ఇది వచ్చేసి మనకు ఇంజన్ ఆయిల్ ఆరు వందల యాభై ఎంఎల్, గేర్ ఆయిల్ వచ్చేసి మనకు రెండు లీటర్లు పడుతుంది.
ఓకే. వీటికి అటాచ్మెంట్స్ ఉంటాయి కదా, ఏమేమి అటాచ్మెంట్స్ ఉన్నాయి వీటికి?
ఈ అటాచ్మెంట్ ఇగో ఇది సిక్స్టీన్ సిక్స్టీన్ బ్లేడ్స్ వస్తాయి. దీనికి రెజ్జర్ వస్తుంది, వెనక బోజగొట్టడానికి రెజ్జర్, ఇది ఒక ప్లేటు, ఇది అటాచ్మెంటు, ఇదంతా కలిపి ఉంటుంది.
ఓకే.
ముందర టైర్ టైర్ కూడా వస్తుంది మనకు
ఓకే. దీనికి కూడా సేమ్ అటాచ్మెంట్సా?
అటాచ్మెంట్. కానీ ఇదంతో పాటు రెజ్జర్ రాదు దీనికి, చిన్న మోడల్ కాబట్టి రెజ్జర్ రాదు.
ఓకే, రెజర్ రాదు.
ఇది హెవీ మోడల్ కాబట్టి రెజ్జర్ వస్తుంది.
ఓకే, రైట్. ఇప్పుడు మనకు స్పేర్స్ ఉన్నాయన్నారు కదా, స్పేర్స్ ఎన్ని రకాలు ఉన్నాయి?
కిసాన్ కాప్లో two zero four running model four స్ట్రోక్లో ఇది చూసుకోండి. హెవీ హెవీ చెంబర్, ఇది క్వాలిటీ, ఇది గన్ను. ఇది నీకు పర్ లీటర్ తీసుకుంటే రెండున్నర ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు.
అది
ఇది వచ్చేసి రెండు ఎకరాలు చేసుకోవచ్చు.
రెండు ఎకరాలు, ఇది రెండున్నర ఎకరాలు.
రెండున్నర ఎకరాలు
వాటికి పైప్ కూడా ఎంత లెంత్ ఉంటుంది?
యాభై మీటర్లు తీసుకోవచ్చు.
యాభై మీటర్లు. అంటే దాంతో పాటు వచ్చేది.
యాభై మీటర్ల పై దీంతో పాటు అంటే మామూలుగా గన్నుతో పాటు వస్తుంది.
పోర్టబుల్ స్పేర్ ఎక్కడుంది?
పోర్టబుల్ స్పేర్ అంటే ఇది మనకు, ఇది ఇది మామిడి తోటలల్లా, ఇది మామిడి తోటలకు కానీ ఫామ్ ఆయిల్ తోటలకు కానీ కూరగాయలకు కానీ ఇవి ఇట్లా పైపు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇంకా అడిషనల్ కావాలంటే ఇగో ఇట్లా kisankraft వారి పైపే ఉంది, ఇది కూడా వేసి యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది అడిషనల్.
ఇది అడిషనల్, ఇది దాంతో పాటు ఇది వస్తుంది.
దీనికి ఇప్పుడు పోర్టబుల్ స్ప్రేయర్కు మనకు ఎంత హెచ్పి మోటార్ అయితే దానికి సరిపోతుంది, దాని మోడల్ ఎంత, దాని ఆర్పిఎం ఎంత ఉంటుంది?
ఇది వచ్చేసి ఫోర్ స్ట్రోకు, ఇది వచ్చేసి వన్ సిక్స్ ఫోర్ మోడల్. ఇది వచ్చేసి వితౌట్ పెట్రోల్, అంటే మామూలు పెట్రోల్ ఆయిల్ మిక్స్ చేసేది ఉండదు ఫోర్ స్ట్రోక్ కాబట్టి. సైడ్కి ఇక్కడ ఆయిల్ చేసుకోవాలి. పది పదిహేను గంటలకు ఒకసారి ఆయిల్ చేంజ్ చేసుకోవాలి దీనికి, పదిహేను గంటలకు ఒకసారి.
పదిహేను గంటలకు ఒకసారి.
ఇది వచ్చేసి హెవీ చెంబర్ క్వాలిటీ, హై క్వాలిటీతో ఉంటుంది. ఈ ట్యాంక్ హై క్వాలిటీ ఉంటుంది. పెట్రోల్ ట్యాంక్ కూడా వన్ లీటర్ కెపాసిటీ.
ఓకే.
ఇది మనకు థర్టీ ఫైవ్ సీసీలో ఉంది. ఈ ఈ దానికి ఒక గన్ను ప్లస్ ఇది ఒక పైపు అటాచ్తో వస్తుంది. ఇది వచ్చి ఇది ఫుట్బాల్ పైపు.
అటాచ్ పైపు. Okay.
ఇగో ఇదంతా అటాచ్మెంట్ ఉంటుంది దీనికి కూడా.
ఆహా.
అట్లా ఈ ప్యాకేజీ మొత్తం ఏముంది మొత్తం వచ్చేస్తుంది మనకు.
ఓకే.
ఇది వచ్చేసి మనం లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Eleven thousand five hundred.
ఇది దీపావళి జిఎస్టీ తగ్గిన రేటుతోన ఈ రేట్లో ఇస్తున్నాం మనం.
G S T తగ్గిన రేటుతో లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నారు,
ఇప్పుడు జిఎస్టీ తగ్గిన ప్రైజ్లోనే ఇస్తున్నాం, తగ్గిన ప్రైస్.
తగ్గిన ప్రైజులున్నాయి. అంటే పవర్ వీడర్స్ కావచ్చు, మనకు ఈ స్ప్రేయర్ కావచ్చు, పోర్టబుల్ స్ప్రేయర్ కావచ్చు, వీటి వీటితో పాటు ఇంకా మనకేమున్నాయి కిసాన్ craft?
పోర్టబుల్ స్పేర్ కావచ్చు, పైపు కానీ అట్లా. ఇంకా brush Cutter కూడా ఉన్నాయి, బ్యాక్ ప్యాక్.
ఆహా.
ఇది వచ్చేసి మామిడి తోటలలో బాగా యూజ్ఫుల్ అవుతుంది Portable spray.
ఓకే. ఈ portable sprayer. Okay.
ఇది వచ్చేసి మనకు డైరీలో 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 కానీ ఇట్లా ఇప్పుడు బైపాస్లలో గడ్డి కొడతారు కదా, వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది.
డైరీలో. ఆహా. ఫోర్ స్ట్రోక్ అయినా దీంట్లో?
టూ స్ట్రోక్ ఉన్నాయి, ఫోర్ స్ట్రోక్ ఉన్నాయి. కానీ ఎక్కువ రైతులకు పెట్రోల్ ఆయిల్ మిక్స్ చేసేది ఇస్తే ఏమవుతుందంటే కరెక్ట్గా పెట్రోల్ మిక్స్ చేసుకోలేక ఫెయిల్ అవుతున్నాయి ఇంజన్స్.
దాని తగ్గట్టుగా మనం ఫోర్ స్ట్రోక్ అవైలబుల్ చేస్తున్నాం.
ఓకే.
దా raithu కావాలి నాకు సూటబుల్ అదే ఉంది అన్న raithu కూడా అది ఉంటుంది, స్టాక్ ఉంటుంది, అది కూడా ఇస్తాం. ఎప్పుడు ఉంటుంది స్టాక్ మన దగ్గర, ఎప్పుడు ఉంటుంది.
ఎప్పుడు ఉంటుంది. వీటితో పాటు ఇంకా అదనంగా ఏముంటాయి మన దగ్గర?
ఇది ల్యాండ్ మోవర్, ఫంక్షన్ హాల్ కానీ ఇంట్లో గార్డెన్ కానీ ఇది చాలా ఇంపార్టెంట్ ఐటమ్. ఫస్ట్ ఐటమ్ అదొక స్టబుల్ మూవర్. నెక్స్ట్ ఇది ఈరోజు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి ఒక్క పర్సన్ ఫంక్షన్ హాల్ కట్టినా ఒక తోట పెట్టినా ఈ యొక్క ఐటమ్ ఆ యొక్క ఐటమ్ రన్నింగ్ ఐటమ్ ఇది ఒకటి.
కంపల్సరీ.
మూడు ఐటమ్ రన్నింగ్ ఐటమ్ ఉన్నాయి మన దగ్గర. ఈ రై ఈ దానికోసం రైతులు చాలా వెతుకుతున్నారు. ఈ ఫంక్షన్ హాల్ కానీ ఈ వాలీబాల్ క్రికెట్ ఆడేటోళ్ళు గార్డెన్ పెడతారు, వాళ్ళకు గడ్డి తీయాలి, మూత ఎట్లా తీసేయాలి, ఇక్కడ స్టోరేజ్ కూడా ఉంటుంది దీనికి బ్యాకప్.
గార్డెన్, అవును. ఆహా, ఈ బ్యాగు
చాలా అంటే చాలా ఇబ్బంది పడుతారు. మన దగ్గర ఒక కిషన్ నగర్లో ఒక స్కూల్ ఉంటుంది, ఇండియన్ ఆయిల్ స్కూల్ అని.
ఓకే.
అన్నయ్య నా దగ్గర ప్రతి ఒక్క ఐటమ్ నా దగ్గర తీసుకుంటాడు.
ఆహా.
దీనికోసం కూడా మస్తు ట్రై చేసిండు అన్న, ఓన్గా తయారు చేసిండు. ఇక
అన్నిటికీ వారంటీ గ్యారంటీ ఏమన్నా ఉంటుందా?
వీటికి గ్యారంటీ వారంటీ అంటే దీనికి సిక్స్ మంత్స్ వైనింగ్ గ్యారంటీ ఉంటుంది మోటార్ అది.
ఓకే
ఇందులో పెట్రోల్ కూడా ఉంది మన దగ్గర. ఇది ఎలక్ట్రిక్, ఎలక్ట్రికల్ ఉంది, పెట్రోల్ ఉంది, రెండు ఉన్నాయి.
ఓకే ఓకే
ఓకే, ఈ ల్యాండ్ మోరు ఇది అయితే చాలా ఇప్పుడు ఒక నాకు ఆల్రెడీ దీన్ని తెచ్చిన ఒక raithu వచ్చినాడు, దీని పేర్ పార్ట్స్ కావాలి సార్ అని నాకు ఆర్డర్ ఇచ్చిపోయినాడు. ఆ సార్ వేరే దగ్గర ఇచ్చినాడంటే ఒక ట్వంటీ డేస్ అయింది సార్ మాకు సర్వీస్ కాలేదు జర చూడండి సార్ అంటే సరే సార్తో మాట్లాడినా చేసి పంపిస్తున్నాడు. వన్ టూ డేస్ ఇమీడియట్లీ నా దగ్గర కూడా ఇట్లా ఉంటుంది అని చెప్పకుండా మెయిన్గా స్పేర్ పార్ట్ పెట్టిన తర్వాతే ఐటమ్ తెస్తాం.
అంటే మొత్తం మీద కిసాన్ క్రాఫ్ట్కు సంబంధించి అన్ని రకాల ఎక్విప్మెంట్స్.
అన్ని ఐటమ్ అన్ని రకాలుగా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
ఓకే, ధన్యవాదాలు శ్రీనివాస్ గారు, చాలా మంచి సమాచారం తెలియజేయడం జరిగింది.
ఓకే, నమస్తే.
విన్నారు కదా, గురు రాఘవేంద్ర ఆగ్రో ఇండస్ట్రియల్ షాద్ నగర్లో ఖచ్చితంగా kisankraft వారి అన్ని రకాల agriculture ఎక్విప్మెంట్స్ మన దగ్గర దొరుకుతాయని తెలియజేయడం జరిగింది. స్పెషల్గా చూసుకుంటే మనకు ఈ Lawn mover అనేది చాలా ఇంపార్టెంట్. అన్ని రకాలుగా హోటల్స్లో ఉండే గార్డెన్ పర్పస్ కానీ, తర్వాత మన ఫంక్షన్ హాల్లో కానీ ఇట్లా చాలా రకాలుగా ఇది మనకు ఉపయోగపడుతుంది. ఇంకా మీకు స్ప్రేయర్ గురించి తెలిసే తెలుసు, రైతులకు ఇప్పుడు అన్ని రకాల స్ప్రేయర్స్ రైతులు ఉపయోగిస్తున్నారు కాబట్టి ఏది బెస్ట్ అని చూస్తుంటారు. దాంట్లో భాగంగా kisankraft వారి కూడా బాగానే ఉంటాయని మనకు శ్రీనివాస్ గారు తెలియజేయడం జరిగింది. దాంతోపాటు పవర్ వీడర్స్ ఉన్నాయి. ట్రాక్టర్ వెళ్ళని చోటల మనకి స్టబుల్ మూవర్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనేది శ్రీనివాస్ గారు తెలియజేయడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్లో ఉన్న నెంబర్స్ కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఈ గురు రాఘవేంద్రలో ముఖ్యంగా ఏదన్నా ఒక మిషన్ తీసుకొస్తారు, లేదన్నా ఏదన్నా ఒక agriculture ఎక్విప్మెంట్ తీసుకొస్తారు అంటే దానికి సంబంధించి స్పేర్స్ ముందు తీసుకొచ్చిన తర్వాతనే అవి తీసుకొస్తామని మనకు తెలియజేయడం జరిగింది. పూర్తి వివరాలు స్క్రీన్లో ఉన్న నెంబర్స్ కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.